Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక పవర్ఫుల్ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఆడవారు, పిల్లలు ప్రతి ఒక్కరూ రోజుకొక లడ్డు తిన్నారంటే మన శరీరానికి కావాల్సిన కాల్షియం, ప్రోటీన్, ఐరన్ అధికంగా లభిస్తాయండి. చాలా హెల్దీ కూడా ఈ లడ్డు. ఈ లడ్డు తినడం వల్ల హెయిర్ బాగా పెరుగుతుందండి. హెయిర్ ఆరోగ్యంగా ఉండడానికి కూడా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. కావాల్సిన ఐటమ్స్: ఒక కప్పు నువ్వులు, హాఫ్ కప్పు పల్లీలు, పది బాదం, ఐదారు కాజు, హాఫ్ కప్పు బెల్లం అండి. అయితే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని పల్లీలు అయితే ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ అనేది సిమ్లోనే పెట్టి పల్లీలు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల పల్లీలు మాడిపోతాయి, లోపల అయితే ఫ్రై కావండి. ఎప్పుడైనా మనం పల్లీలు ఫ్రై చేసుకున్నప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో లేదా సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు ఫ్రై అయిపోయాయండి. వేరే ప్లేట్లోకి తీసేసుకొని నువ్వులు అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ నువ్వులు అయితే ఒక కప్పు తీసుకున్నానండి. అనేటివి ఫ్రై అయిపోయాయండి. వేరే ప్లేట్లోకి తీసేసుకొని పల్లీలు అనేటివి పొట్టు రిమూవ్ చేసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని పల్లీలు అందులో యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న పల్లీలను ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో బాదం, కాజు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఫ్రై చేసుకున్న నువ్వులను టూ త్రీ టేబుల్ స్పూన్లు అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే బాదం ఇందులో బాదం పౌడర్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న బాదం కాజు పౌడర్. మిక్సీ జార్లో నువ్వులు కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఒకేసారి పట్టకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు మిక్సీ పట్టుకున్న నువ్వుల పౌడర్ కూడా బౌల్లో యాడ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్ బెల్లం అయితే యాడ్ చేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని బెల్లం సిరప్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఎక్కువ స్వీట్ తినేవారైతే ముప్పావు కప్పు వరకు అయితే బెల్లం యాడ్ చేసుకోండి.
హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. షుగర్ సిరప్ అనేది లైట్గా తీగపాకం వస్తే సరిపోతుందండి. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకున్న నువ్వులు పల్లీల పే పౌడర్ ఇందులో యాడ్ చేసుకొని పక్కకు తీసి పెట్టుకున్న నువ్వులు కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత అయితే లడ్డూలు చేసుకోవచ్చు అండి. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి హెల్దీ కూడా. ఫ్రెండ్స్, మీరు కూడా వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.